ప్రభు తన చిత్త ప్రకారం ఎవరికి స్వస్థతో వారికి స్వస్థత, ఎవరికి విడుదలో వారికి విడుదల, ఎవరికి సహాయమో వారికి సహాయము, ఎవరికి ఒత్తిడి అవసరమో వారికి ఒత్తిడి అంతా ఆయన చిత్తానుసారంగా అనుగ్రహిస్తాడు. దేవుని ప్రేమించే వారికి మేలు కలగడానికే సమస్తము సమకూడి జరుగుతాయని ఫస్ట్ తెలుసుకోండి. మనకి ఏది కలిగినా అనవసరంగా ఏది కలగదు, ఏది కలిగినా అవసరాన్ని బట్టే కలుగుతుంది అని పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఆరు ఏడు వచనాలు సాక్ష్యం ఇస్తున్నాయి. రెండవది రోమా ఎనిమిది ఇరవై ఎనిమిది, మేలు కలుగుటకే సమస్తము సమకూర్చి జరుగుతున్న జరిగిస్తున్నాడు దేవుడు అనే మాట కూడా స్పష్టపరిచాడు. కాబట్టి ఇక మీరున్నటువంటి శ్రమలు, బాధలు, వేదనలు, ఇరుకులు, ఇబ్బందులు, ఒత్తిళ్ళు, ఏ ప్రాబ్లం అయినా సరే దాని గురించి కలవరపడొద్దు, కంగారు పడొద్దు, ఒత్తిడికి గురి కావద్దు, ప్రశాంతంగా ఉండండి. ఏది జరిగినా మంచి కోసమే, అది మాత్రం మర్చిపోవద్దు. సమస్య వచ్చినా, ఇబ్బంది వచ్చినా, బలహీనత వచ్చినా, ఆఖరికి రోగం వచ్చినా, రోగం తగ్గినా, నిందొచ్చినా, అవమానం వచ్చినా, అప్పైనా నొప్పైనా, ఏదైనా నువ్వు దేవుణ్ణి ప్రేమించే బిడ్డవైతే, నువ్వు దేవుణ్ణి ప్రేమించే బిడ్డవైతే, నిజంగా దేవుణ్ణి నిజంగా నీ హృదయంలో పెట్టుకొని ఉంటే, నువ్వు నిజంగా నువ్వు దేవుని హత్తుకున్న బిడ్డవైతే అన్నీ నీకు ప్లస్లుగానే మారుతాయి. ఇదొక్కటి మాత్రం మీరు గట్టిగా నమ్మొచ్చు. మనం బ్యాలెన్స్గా చూసుకోవాల్సింది ఒక్కటే, నేను దేవుణ్ణి లవ్ చేస్తున్నానా లేదా, దేవుణ్ణి విషయంలో నా హృదయంలో సరైనటువంటి స్థానాన్ని ఇచ్చుకున్నానా లేదా, దేవుణ్ణి సరిగానే నేను కనెక్ట్ అయ్యానా లేదా అనేది ఒక్కటే వెతుక్కున్నావు. నువ్వు సరి చూసుకోవాల్సింది ఒక్కటే. నువ్వు దేవుణ్ణి ప్రేమించినట్లయితే దేవుని అదుపాజ్ఞలను అనుసరించి బ్రతుకుతావు. దేవునికి ఇష్టం కాని కార్యాలు కాకుండా దేవుడు ఇష్టపడే పనులు, దేవుడు మెచ్చే పనులు, దేవునికి నచ్చే పనులు. మనం పాట పాడుకున్నాం కదా, నువ్వు మెచ్చు కార్యమే నాకు చాలు, నువ్వు హెచ్చు కార్యమే నాకు చాలు, స్తుతి నీకే నా ప్రభు. అది అట్లా. అది ఇక ఆయన మెచ్చుకునేది, ఆయనకు నచ్చేది, ఆయన హెచ్చేది, ఆయన హెచ్చేది, ఆయన కార్యాలను మనం వెతుక్కుంటూ ఉంటాం. ఇక ఆయన సన్నిధి, ఆయన మాటలు, ఆయన పాటలు, ఆయన సంబంధమైన విషయాలే మనకు ఇంపుగా ఉంటాయి తప్ప ఇక మిగిలిన లోక సంబంధమైన చెత్త అంతా మన కంపుగా ఉంటుంది. దేవుణ్ణి ప్రేమించనోడికేమో దేవుణ్ణి ప్రేమించనోడికేమో దేవుని సన్నిధి చెత్తలాగా ఉంటుంది, వాడు ఎక్కడ కూర్చోలేడు. దేవుణ్ణి ప్రేమించే వానికేమో లోకం చెత్తలాగా ఉంటుంది, లోకాన్ని వాడు అనుభవించలేడు, చిరాకు పడుతూ ఉంటాడు, లోకాన్ని అసహించుకుంటాడు. ఇదే తేడా. కాబట్టి మనం పరిశుద్ధాత్మ సంబంధులమై పరిశుద్ధాత్మను కలిగి ఉండి దేవుని ప్రేమించే హృదయాలు గలవారమైతే ఆయన ఆయన సన్నిధిలో ఆనందించడానికి, ఆయన సన్నిధిలో సంతోషించడానికి, ఆయన ధ్యాసలో, ధ్యానంలో, మాటలో, పాటలో, స్తోత్రంలో ఇక అంతా ఆయనే. మూర్తి గారు రాశాడు కదా, అంతా ఏసే జగమంతా ఏసే అని. అంటే ఆ రేంజ్కి వెళ్ళిపోయాడు ఆయన. ఇక ఆయన ఏదన్నా చూడండి నాకంతా ఏసే అంటున్నాడు. ఎంత దారుణం అంటే, నా పుట్టినరోజైనా ఏసే, నా పుట్టినరోజైనా ఏసే, నేను చచ్చిన రోజైనా ఏసే అంటున్నాడు. చావు విషయంలో కూడా ముందే ప్రిఫర్ ప్రిపేర్ అయి ఉన్నట్టు అనమాట. పుట్టినరోజు స్తోత్రం, సచిన రోజు కూడా ఏసే. నిజమే కదా మరి, ఏసై వల్లే పుట్టాం, సచ్చి ఏసై దగ్గరికే పోతాం. ఆరంభం ఆయనే, ముగింపు ఆయనే, ఆది ఆయనే, అంతం ఆయనే. మరి అంతా ఏసుగాకేముంది? అన్నిట్లో తాను ఉన్నాడు. ఆరంభంలో ఏసున్నాడు, జీవితం మధ్యలో ఏసున్నాడు, చచ్చిన తర్వాత ఏసే ఉంటాడు. ఇది గుర్తెరిగి అంతా ఏసే అని పాడుకున్నారు. ఏమండి, నేను ఆశపడ్డది ఒక్కటే, తమ్ముళ్ళు చెల్లెళ్ళు లైవ్లో ఉన్న అందరికీ చెప్తున్నా, ఆశపడ దేవుణ్ణి ప్రేమించేవాడు భక్తిపరుడు. భక్తుడు అంటే దేవుణ్ణి ప్రేమించేవాడు. ఇంకా అతడు ఇక మిగిలిన వాటన్నిటికంటే కూడా దేవుని భక్తి యందు దృష్టి నిలుపుతాడు. అంటే దేవుడే పిచ్చి, దేవుడే ప్రపంచం. అలాంటి భక్తి పరులను తయారు చేయాలి. ఎందుకంటే భూమి మీద భక్తులే శ్రేష్ఠులు. జస్ట్ యూజ్ అండ్ త్రో అన్నట్టుగా దేవుణ్ణి ఏదో వాడుకొని వదిలేద్దాం, అవసరం కోసం చూద్దాం అన్నట్టు కాదు. దేవుని ఆత్మతో నిండుకొని, పరిశుద్ధాత్మతో నిండుకొని, పరిశుద్ధాత్మ సంబంధులై దేవుణ్ణి పెనవేసుకునేటువంటి భక్తుల్ని తయారు చేయాలి. అలాంటి భక్తులు లేవాలి. అలాంటి భక్తులు లెగిస్తే ఇక వాళ్ళ వల్ల జరిగింది దేవుని పని. నా బోధ, నా పాట, నా మాట, నా పలుకు, నా అన్వేషణ, నా ప్రార్థన, నా ప్రయాస అంతా దానికి అనుసంధానమై ఉంటుంది. అర్థమైందా? నన్ను దేవుడు భూమి మీద ఉంచినంత వరకు నా లక్ష్యం ఒక్కటే, విశ్వాసుల్ని తయారు చేయాలా, సేవకుల్ని తయారు చేయాలా, పాస్టర్లను తయారు చేయాలా, పాస్టర్మ్మలను తయారు చేయాలా, ఇవన్నీ సహజంగా అనుకునే విషయాలు. కానీ అవి కాదు నా మైండ్లో ఉంది. భక్తులను తయారు చేయాలి. అర్థమైందా? భక్తులు తయారైతే ఇక వాళ్లే సువార్థికుల్లో, వాళ్లే ప్రవక్తలు, వాళ్లే అపోస్తలులు, వాళ్లే కాపర్లు. ఎందుకంటే భక్తులు దేవుణ్ణి ప్రేమిస్తారు గనుక దేవుని కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తి కలిగి ఉంటారు. వాళ్ళ గుండె నిండా దేవుణ్ణి ప్రేమించే మనసు ఉంటుంది. వాళ్ళ ప్రపంచం దేవుడే, వాళ్ళ ఆలోచన, వాళ్ళ ఆశ, ధ్యాస సమస్తం ఆయనే అయి ఉన్నప్పుడు, ఇక ఆయనే వారి ప్రపంచమైనప్పుడు ఆయన కూడా వారికి ప్రపంచం అవుతాడు. అంతేకాదు, ఆయన ప్రపంచంలో కూడా వాళ్ళు ఉంటారు. అర్థమైందా?
తల్లి కడుపులో ఇంకా పడక ముందే దావీదును గుర్తించాడండి ఆయన. అమ్మ కడుపులో ఇంకా దావీదు పడకముందే ఇన్ని సంవత్సరాల తర్వాత యెషయి నుండి దావీదు పుడతాడు, వాని హృదయము నాకు ఇష్టమైనదిగా ఉంటుంది అని ముందే తెలుసుకొని ఉన్నాడు ఆయన. ఇక దావీదు ప్రపంచమంతా దేవుడే, ఆయన లోకమంతా దేవుడే, భక్తిపరుడు దావీదు. కాబట్టి నా పరిచర్యలో నేను ఆశించేదంతా అదే, భక్తులు కావాలి, దేవుణ్ణి ప్రేమించే వాళ్ళు తయారు కావాలి అని. ఇంకా చెప్పాలంటే ఆ మైండ్ ఉన్నోళ్ళే నాకు కనెక్ట్ అవుతారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ మైండ్ ఉన్నోళ్ళే నాకు కనెక్ట్ అవుతారు. అలాంటి మైండ్ ఉన్నోళ్లే నాతో స్థిరంగా ప్రయాణం చేయగలుగుతారు. ఆ మైండ్ లేని వాళ్ళకి నేను అర్థం కాను, నా పని అర్థం కాదు. ఒకవేళ ఏదన్నా పాటను బట్టో మాటను బట్టో కొద్ది కనెక్ట్ అయినా తర్వాత వాడు కట్ అయిపోతారు. ఎందుకంటే భక్తులు భక్తులు మాత్రమే భక్తి సంబంధమైన విషయాన్ని కనెక్ట్ కాగలుగుతారు. అలాంటి భక్తిపరుల ద్వారా మాత్రమే దేవుని ఘనమైన కార్యాలు జరుగుతాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. కాబట్టి ఏదో ఆర్డినరీ విశ్వాసుల్ని చూడాలి, ఏదో ఈ పై పైన వ్యవహరించే వ్యక్తుల్ని తయారు చేయాలన్నది నా లక్ష్యం కాదు. అందుకే నేను అలానే ప్రయాణం చేయాలని ఆశిస్తాను. నన్ను వెంబడించే వాళ్ళని కూడా దేవుని పిచ్చోళ్ళని చేయాలని ఆశ. దేవుడి దయ వల్ల చాలామంది అయ్యారు. స్తోత్రం. దేవుడు పిచ్చోళ్ళని లోకంలో ఉన్న పిచ్చోళ్ళు చూసి మనల్ని పిచ్చోళ్ళు అనుకుంటారు. మాయను నమ్మి మూడు రోజుల భోగాన్ని మురిసిపోయే వాళ్ళు మనల్ని తిక్కలోళ్ళు అనుకుంటారు, పిచ్చోళ్ళు అనుకుంటారు. చివరికి వాడే పిచ్చోడైపోతాడు. భూమి మీద భక్తులే శ్రేష్ఠులు, వారు కేవలం నాకు ఇష్టలు అన్నాడు దావీదు. కాబట్టి అదొక్కడు చూసుకోండి మీరు. భక్తిపరుణ్ణై ఉన్నానా, భక్తురాలనై ఉన్నానా, దేవుణ్ణి ప్రేమించే వ్యక్తినై ఉన్నానా, దేవుని నా గుండెల్లో కలిగి ఉన్నానా, దేవుని ఆత్మను కలిగి ఉన్నానా, ఆత్మచేత నడిపించబడుతున్నానా అన్నదొక్కటి వెరిఫికేషన్ చేసుకో. ఆ విషయంలో నువ్వు పర్ఫెక్ట్గా ఉన్నావంటే అగ్ని లాంటి శ్రమ నీ ముందున్న లెక్క చేయొద్దు, అది చల్లారుతుంది అంతే. దేవునికి మహిమ. మండుతున్నట్టు నీకు కనపడింది కానీ నేను చేయలేదు అది. సింహాల గుహలోకి నువ్వు వెళ్ళినా సరే ఏం చేయవు అంతే. ఎన్నైనా రాని నువ్వు లెక్క చేయాల్సిన అవసరం లేదు, దాని గురించి కలత చెందాల్సిన అవసరం లేదు, కలవరపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీ గుండెలో దేవుణ్ణి ప్రేమించే ఇది ఉంది, దేవుని పట్ల అమితమైన ప్రేమానురాగాలు ఉన్నాయి. దేవుడు నీ ప్రపంచం. తప్పకుండా నీ కలుగు సమస్యలన్నిటి నుంచి ఆయన నిన్ను విడిపిస్తాడు.
నీ గుండె అందరి గుండె లబ్డబ్ లబ్డబ్ అని కొట్టు, నీ గుండె యేసు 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 అని కొట్టుకునేదైతే ఇక స్తోత్రం, దేవునికి మహిమ, హల్లెలూయా. ఏమని కొట్టుకోవాలి? లబ్ డబ్ లబ్ డబ్ కదా, యేసు యేసు అట్లా కొట్టుకునే గుండె అయితే ఇంకా తిరిగే ఉంది. అక్కడ నువ్వు బ్యాలెన్స్కున్నావో లేదో ఒక్కటే చూడాల నువ్వు. ఇక మిగిలినవి ఏవైనా నీకైనా నాకైనా ప్రతి భారమును భరించి. ఎందుకండి ఈ మధ్యనే చెప్పాను, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతని ఎరిగిన వాడు గనుక నేను అతని గొప్ప అది.
నామముని
దేవుణ్ణి ప్రేమించటం ఒక్కటి మనం మే మేజర్గా తీసుకొని చూసుకుంటే ఇక తప్పించే విషయం ఆయిందే, మనకు సాయం ఇప్పించే విషయం ఆయిందే, స్వస్థపరిచే విషయం ఆయిందే, చెడిపోయిన అవయవాలు అవసరమైతే ఆయనకి ఇష్టమైతే బాగు చేసే పని ఆయిందే, మన శత్రువులను ఎదురాడేది ఆయనే. యాకోబును తరిమాడు లాబాను, రాత్రిపూట దర్శించాడు. ఏనాయనా ఏంది యాకోబును తరుముతున్నావు? యాకోబును కలుసుకొని మంచే కానీ చెడ్డే కానీ నువ్వు మాట్లాడావంటే నువ్వు చస్తావు, జాగ్రత్త అన్నాడు. అయ్యా మరి మొత్తం తీసుకొని పోతున్నాడయ్యా, చెప్పకుండా పోతున్నాడయ్యా. కలుసుకో, మాట్లాడు, కానీ మంచి కానీ చెడ్డ కానీ తేడా ఏదన్నా వచ్చింది అనిపించింది అంటే మాత్రం అవుట్. ముందే వార్నింగ్ ఇస్తే పోయి అసలు వాస్తవంగా కొడదాం చంపుదామని బయలుదేరాడు లాబాన్. కానీ తీరా యాకోబుని గురించి దేవుడు మాట్లాడి జాగ్రత్త అని వార్నింగ్ ఇస్తే భయపడి, అల్లుడు గారు ఒక ముక్క నాకు చెబితే తంబురలతో నాట్యములతో సంబరం సంతోషాలతో నేను సాగనంపేవాడిని, ఏంది దొంగ వచ్చినట్టు వచ్చావు అని ఏదో మర్యాదగా మాట్లాడుకునేది ఆయన తిప్పలేదు, ఆయన బడి పోయాడు. అప్పటికి యాకోబు పూర్తిగా కనెక్ట్ కాల దేవుడికి, అయినప్పటికీ కూడా యాకోబును కాసుకుంటానే ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. యాకోబు భక్తిపరుడు తెలుసా మీకు? అందరు మోసగాడు మోసగాడు మోస యాకోబు అనంగానే మోసగాడు, యాకోబు అనంగానే మోసగాడు. ఆ మోసాలన్నీ మీరు గమనించినట్లయితే దేనికోసం చేశాడో తెలుసా? ఏం చేశాడు? అన్నను మోసం చేశాడు, అయ్యను మోసం చేశాడు. ఇదే గోల. దేవుడు అనుగ్రహించేటువంటి జ్యేష్ఠత్వం యొక్క విలువను ఎరిగినవాడు గనుక జ్యేష్ఠత్వాన్ని గాని పొందుకోగలిగితే దేవుని సంబంధుల లిస్టులో నేను ఉంటాను, నాకు దేవుని ఆశీర్వాదం కావాలి, దేవుడు కావాలి, ఆయన ఇచ్చే దీవెన కావాలి, అవసరమైతే నా కడుపు మార్చుకోనైనా సరే నేను దేవుని దీవెన పొందాలి. పుట్టటమేమో చిన్నోడుగా పుట్టాడు, వాస్తవంగా ఇద్దరిది ఒకటే టైం, కవలలు. కాకపోతే పెనుగులాట జరిగింది కడుపులోనే. కడుపులోనే ముందు వచ్చేద్దాం అనుకున్నాడు జ్యేష్ఠత్వపు హక్కు.
కానీ ఏం చేద్దాం, ఏశావు ముందు వచ్చాడు. కొన్ని నిమిషాల వ్యవధిలో లేదా కొన్ని సెకండ్స్ వ్యవధిలో యాకోబు వచ్చాడు. అంతే తేడా, ఇంకా ఏజ్ డిఫరెన్స్ ఏం లేదు పెద్దగా వాళ్ళకి. పర్సనాలిటీలు కూడా నాకు తెలిసి ఈక్వల్ ఉంటాయి. మామూలుగా రెండు సంవత్సరాల తేడా అనుకో, పిల్లలు ఎదుగుదలలో కొంచెం తేడాలు కనపడతాయి. కానీ వాళ్ళిద్దరు ఈక్వల్గా ఉంటారు, ఎందుకంటే ఒకేసారి పుట్టిన కవలలు కదా. కాకపోతే ముందు ఎవరు పుట్టారంటే ఏశావు పుట్టాడు, ముందు వచ్చింది వాడే. జయిష్ఠుడు అయిపోయాడు కదా, నా దేవుని దీవెని ఈడు కొట్టేశాడు కదా. ఏం కనపడుతుంది అక్కడ? నా దేవుడి దీవెని ఈడు కొట్టేశాడు, ఇది గోల. ముందు పుట్టినట్టయితే జ్యేష్ఠుడు, ఆ దీవెన నాకు వచ్చేది, నాకు రావాల్సింది కొట్టేశాడు. బా, ఏం చేయాలా ఆలోచన. చివరికి ఒక రోజు ఛాన్స్ దొరికింది. ఎప్పుడూ అదే కలగూర వంటకం చేసుకుంటున్నాడు, చిక్కుడుగాయల కూర. చూసినప్పుడల్లా నాకు అదే గుర్తొచ్చింది. ఏమేమి చేశాడో మరి వాళ్ళ అమ్మ దగ్గర నేర్చుకున్న విద్య వంట మొత్తానికి రెడీ చేసేసాడు. ఏశావేమో వేటగాడు, విల్లమ్మ పట్టుకొని అడవికి పోయి వేటాడి తెచ్చేవాడు. నేను కిచెన్ రూమ్లో ఉండేవాడు మమ్మీకి దగ్గర. ఓ రోజు రెడీ చేసుకుంటా ఉంటే బాగా ఆకలి అవుతుంది, అతను కూడా వంట రెడీ చేసుకుంటున్నాడు. అన్న వచ్చాడు, రే ఆకలి అవుతుంది అది బెటరా అన్నాడు. దాదాపు చాలాసేపటి నుంచి కష్టపడి రెడీ చేసుకున్నాను, ఒట్టిగా ఇస్తానా అయింది అన్నాడు. నన్ను చచ్చిపోయేటట్టు నన్ను పెట్టరా, ఆకలి అవుతుంది అంటే నేను ఇది నీకు ఇస్తా, మొత్తం ఇస్తా, అయితే నువ్వు ఒకటి చేయ అన్నాడు. ఏంటంటే నీ జ్యేష్ఠత్వపు హక్కు నాకు అమ్ము, నాకు ఇచ్చేయి, ఈ కూర తీసుకో, కష్టపడి చేసుకున్నా నీకు ఇచ్చేస్తా పో. చూడండి, మరి తన దగ్గర వేరే ఆస్తి ఏం లేదు, తన దగ్గర ఉన్నది ఆ కూరే. తన దగ్గర ఉన్నది ఏదైనా వడ్డీ, అవసరమైతే తన కడుపు మార్చుకొనైనా సరే జ్యేష్ఠత్వపు హక్కు అంటే జ్యేష్ఠునికి దేవుని నుండి వచ్చే దీవెన నాకు కావాలని తిప్పలబడ్డోడు యాకోబు. దేవునికి స్తోత్రం కలుగును కాక. అందులో ఏముందో ఏమో మరి, అంత తపన ఎందుకో నాకు అర్థం కాలేదు అనిపిస్తుంది కదా మనకి. ఉన్నదంతా అందులోనే ఉంది. ఏశావు ఏం చేశాడు తెలుసా? ఏం జ్యేష్ఠ హక్కురా, ఏం దేవుడి దీవెనరా, అదంతా నువ్వే తీసుకో, నాకు ఆ కూర ఇరా అన్నాడు. కూర ఎవరా అంటే ఇచ్చేసాడు. ఓ చెయ్యి, ప్రమాణం చెయ్యి, నేను ఏశావు అనేవాడిని, నేను వాస్తవంగా పుట్టినప్పుడు పెద్ద కొడుకుని, అయితే చిక్కుడుగాయల కూర కోసం నాకున్న జ్యేష్ఠత్వపు హక్కుని యాకోబుకి ఇస్తున్నా, ఇక నుంచి యాకోబు పెద్దోడు నేను చిన్నోడిని. చెప్పు గట్టిగా చెప్పు, ఇక నుంచి యాకోబు పెద్దోడు నేను చిన్నోడిని, నా పెద్దతనం చిక్కుడుగాయల కూరకు నేను అమ్ముకుంటున్నా.
దేవుని ఎదుట ప్రమాణం. పో తీసుకోపో. వాడు తిన్నాడు. వాడికి మిగిలింది ఒక పూట కూడు. ఒక్క పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మేసుకున్న ఏశావు లాంటి భ్రష్టుడు అన్నారు. మీకు తెలుసా? తర్వాత మీరు చరిత్ర చూడండి, ఏశావు సంతతి మొత్తం కూడా లోకానుసారులై శాపగ్రస్తులుగా మారిపోయారు. తెలుసా మీకు? ఏదోమీలు ఏశావు సంతతే. ఏశావుకు పుట్టిన కుమారుల్లో ఒకటి పేరు అమాలేకు. తెలుసా మీకు? చదవండి, అర్థమైద్ది. ఏదోమీలు ఇశ్రాయేలీలకు శత్రువులుగా మారారు, శాపగ్రస్త ప్రజలుగా మారిపోయారు వాళ్ళు. కానీ తనకున్న ఆహారాన్ని త్యజించి తనకున్న ఆహారాన్ని త్యజించి ఇప్పుడు కొన్ని విషయాలు జరుగుతాయి, మనకు అర్థం కాదు, కానీ అందులో కూడా దేవుడు అనుమతి. వీడు పర్సనల్గా తమ్ముడికి చిక్కుడుగాయల కూరకి జ్యేష్ఠత్వాన్ని హక్కును అమ్మేసుకున్నాడు. తండ్రి పిలిచాడు, ఒరేయ్ ఏశావు, ఇక నాకు అవసాన దశ వచ్చిందిరా, నేను మా పితరుల దగ్గరికి వెళ్ళే టైం వచ్చింది, వెళ్ళిపోతున్నా నేను. నేను చనిపోక మునుపు, నా పితరుల యొద్దకు చేర్చబడక మునుపు నిన్ను ఆశీర్వదించాలి నాయనా, కాస్త ఏదన్నా వేటాడే ఆహారం తీసుకొని రారా, అది తిని నిన్ను దీవిస్తాను. Praise the Lord. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఎవరైనా ఇంటికి అతిథి వచ్చినా లేదా పెద్దలైనా సరే ముందు ప్రార్థన చేయి, ముందు ప్రార్థన చేయి అనకండి. ముందు అంత ఆహారం పెట్టి వాళ్ళు తిని తృప్తి చెందిన తర్వాత అప్పుడు అడగండి ప్రార్థన చేయమని. అప్పుడు అది సబబు. కొంతమంది అయితే నువ్వు అడిగే పని లేదు, వాళ్ళే చేస్తారు. అయితే బైబిల్ మనకు చూపిస్తుంది, ముందు ఆహారము తిన్న తర్వాత దేవుడు దీవించాడు. తెలుసా? ఏలియాను చూడండి, నాకు ఒక చిన్న అప్పం చేసుకొని రా పో అమ్మ, కరువు కాలం అంతా నీకు పోషణ దేవుడు ఏర్పాటు చేశాడు అన్నాడు. పోయి తెచ్చింది, నిజంగా కరువు అంతా తీరింది. అర్థమైందా? అబ్రహాము సింధూరవనంలో ఆదికాండం పద్దెనిమిదిలో త్రియేక దేవుడు యెహోవా ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఆహారం తిన్న తర్వాతనే శారాన్ని దీవించి వెళ్ళాడు. అది పద్ధతి. అంతేగాని పాస్టర్ గారు పాపం గ్యాస్ వచ్చి అల్లాడిపోతుంటే ఆయన సావుకొట్టి, ఈ ఇల్లు చూడు, ఈ గది చూడు, ఆ పైన కూడా ఉంది బాగుంటుంది, ఒకసారి చూస్తావా, ఇదిగో ఇంటి పక్కనామా, ఏం పేరు సుబ్బాయమ్మ, ఏం పేరు పేరమ్మ, పుల్లమ్మ, నరసమ్మ, ఇవన్నీ చెప్పి సావు కొట్టకండి. దైవజనుడు ఇంటికి వస్తే కాస్త దైవజనుడిగా దేవుని సంబంధాలు ఆత్మీయులు ఎవరు వచ్చిందో ముందు అంత ఆహారం పెట్టి వాళ్ళకి సేద తీరాల.
వాళ్ళకి తృప్తి చెందేటట్టు చేయండి. తృప్తి చెందేటువంటి అంత ఆహారం పెట్టి కాస్త నీళ్ళు వేయండి, లేదా కాస్త మజ్జిగ వేయండి. ఎండాకాలం వెచ్చడి వడగాలు కొడుతుంది, కాస్త మజ్జిగ వేయండి, సేద తీర్చండి. ఉన్నదానిలోనే అంత పెట్టండి. ఎప్పుడు కొలత వేసుకొని, ఏమండి నువ్వు నేను అబ్బాయి అమ్మాయి నలుగురు, నీకు గ్లాసు నాకు గ్లాసు అమ్మాయికి ఒక గ్లాసు అబ్బాయికి నాలుగే నాలుగు గ్లాసులు పోసుకుని నీ బతుకంతా అట్నే ఉంటుంది. నీతో పాటు మరో ఇద్దరికి ఆహారం ఉండేటట్టు చూసుకో. మంచి పద్ధతి అది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నీతో పాటు నలుగురైతే ఇంకొక మనిషికి అదనంగా కనీసం ఒకరిద్దరికి. నాకు ఇంట్లో అన్నం లేదు అంటే ఆ తెపాళాలు తీసుకొని కొట్టాలనిపించింది. సమస్య లేదు. లేదు అనే పదం వస్తే పిచ్చ రేగిద్ది అంతే. ఫస్ట్ నుంచి ఉన్నంతలోనే ఒక మనిషికి ఉండాలంతే, అదనంగా ఉండాల. లేదంటే ఓ నచ్చదు నాకు. కొలత వేసుకుని వండుకుంటారు కనీసం ఒకళ్ళు. కొలత వేసావంటే నీ ఇంటికి దేవుడు కూడా రాడు. అర్థమైందా? ఈ సందర్భంలో వచ్చింది కాబట్టి చెబుతున్నా. చదివించిన కీర్తన దగ్గరికి ఇంకా రాలా. జస్ట్ నీ సమస్యలో నలుగుతున్నావు కదా, పరిష్కారం కోసం అసలు ఏది మెయిన్ అది చెబుతున్నాను నేను. అది చెప్పినాక ఈ పాయింట్ దగ్గరకు వస్తా. ఈ చిన్న చిన్నగా ఉంటాయి కానీ చాలా దీవెనకరమైన విషయాలండి. ఇంటికి వచ్చినప్పుడు ఎవరైనా సరే అతిథి వచ్చినప్పుడు అంత అన్నం పెట్టడానికి ఎప్పుడు మన ఇంట్లో ఆహారం ఉండాలి. నలుగురికి నాలుగు కరెక్ట్గా నాలుగు కొలత వేసుకుని వండుకున్నాం అనుకో, చండాలంగా ఉంటుంది అది. పరిశుద్ధుల లక్షణమే కాదు అది. లేకపోతే చేసేదేం లేదు. కానీ ఒక మనిషికి అదనంగా ఆహారం వండటం అనేది మర్యాద, పద్ధతి, దేవుడు కూడా మెచ్చే కార్యం. ఆ బుద్ధి నీ దగ్గర ఉందంటే ఎప్పుడు నా ఇంట ఒక బయట వ్యక్తి అంత అన్నం తింటే బాగుండనే మనసు నీకుంటే ఎప్పుడు నీ బస్తాలో ధాన్యం తరగదు. నిజం ఇది. కొలత వేసుకున్నావంటే ఎటొకటి చూడాల్సి వచ్చింది, ఇతరులకి వెళ్ళి దిక్కులు చూడాల్సి వచ్చింది. నువ్వు వేసుకోవద్దు. ఎందుకంటే ఎప్పుడైనా సరే అంత అన్నం తిని లేదా అంత రొట్టె తిని ఏదో ఒక అంత ఆహారం తిని దీవించేటట్టు ఎప్పుడు నీ ఇంట నీతో పాటు నీ కుటుంబంతో పాటు ఒక మనిషికి అదనంగా వండుకోవటం నేర్చుకో. ఇది పాఠం. కుమారుడా నేను దీవిస్తాను, నువ్వు పోయి వేటాడి తీసుకొని రారా అన్నాడు. ఏం తినకముందు దీవించవచ్చుగా, ఆంతను పిలిచి దీవించవచ్చుగా. ఆహా కాదది, వాడు తెచ్చింది తినాలి, తృప్తి చెందాలి. అది పాయింట్. అర్థమైందా? పెద్దవారు తృప్తి చెందాలి.
అందుకే కొంతమంది తల్లిదండ్రుల దీవెనను అసలు లక్ష్య పెట్టరు. కొంతమంది భయంకరులు ఉంటారులే, తల్లిదండ్రులు కూడా కొంతమంది భయంకరులు ఉంటారు. అయినప్పటికీ నువ్వు కనికరించాల్సిందే, వాళ్ళ విషయంలో నువ్వు బాధ్యత నెరవేర్చాల్సిందే. ఎక్కడో రేరుగా ఉంటారు కానీ కొంతమంది మంచిగా ప్రేమించేటువంటి తల్లిదండ్రులు ఉంటారు, శక్తిహీనులై ఉంటారు. భయంకరులైనా సరే నువ్వు చేయదగ్గ మర్యాద నువ్వు చేయాలా, వాళ్ళకి నువ్వు చూపాల్సిన ప్రేమ నువ్వు చూపాలా, వాళ్ళకి చేయదగ్గ సేవ నువ్వు చేయాలా. ఆ దీవెన. తల్లిదండ్రులు కూడా అంత ఆహారం పెట్టి తృప్తిపరచాలి. వాళ్ళకి ఇచ్చే విషయంలో కానీ వాళ్ళకి పెట్టే విషయంలో కానీ ఎప్పుడు వెనకాడొద్దు. నీ భార్య ఒప్పుకోలేదనుకో, లైసెన్స్ లేదనుకో, గుట్టుగానైనా సరే వాళ్ళకి సరఫరా చేయి. ఏం చేద్దాం, కొన్ని ఇళ్లల్లో సైతాన్లు ఉంటారు. అంటే మిమ్మల్ని కాదండి, మీరు నాకు ఇలా అటు చూడవాకండి. కొన్ని ఇళ్లలో ఆడవాళ్ళు సైతాన్లు లాగా ఉంటారు, వాళ్ళు పెట్టనీరు అసలు. పెట్టుకుంటున్నావా, తీసుకెళ్ళి పెట్టుకో, మొత్తం పెట్టుకో, వాళ్ళకే పెట్టు అని బయలుదేరిద్ది ఇక మహాతల్లి. ఇట్లాంటి సైతాన్ వాళ్ళ సంగతి మీకు నాకు తెలుసు, అక్కడక్కడ చూశాను నేను ఇట్లాంటి వాళ్ళని. అర్థమైందా? పెట్టండి, నా తల్లిదండ్రి అంత మీ అమ్మ నాన్న అంతే. ఇంకా చెప్పాలంటే వాళ్ళు నన్ను ఇంటికి ఇచ్చారు కనుక ఇక నుంచి వీళ్ళే తల్లిదండ్రి. వాళ్ళు మంచోళ్ళు కానీ చెడ్డోళ్ళు కానీ ఆపదలో ఉన్నారు, ఆదుకోండి, పొండి, చేయండి, సాయం చేయండి అనే తల్లివై నువ్వు ఉంటే అమ్మా, నీవు నీ బిడ్డలు దీవించబడతారు తల్లి. వాళ్ళు చెడిపోయిన వాళ్ళైనా సరే ఆ ముసలోళ్ళు వాళ్ళని కనికరించి వాళ్ళకి సాయం చెయ్యి అనే మనసు నీకుందంటే నువ్వు దీవించబడతావురా, నువ్వు ఆశీర్వదించబడతావు. హల్లెలూయా. వాళ్ళు నీ ద్వారా తమ బిడ్డ కష్టార్జితం వాళ్ళు తిని తృప్తి చెందాలి. అప్పుడు అబ్బా అని అనుకున్నారు అనుకో, దేవా నా బిడ్డను చల్లగా చూడే అని ఒక మాట అన్నా సరే ఆశీర్వాదం బిడ్డ మీదకి వచ్చింది. అర్థమైందా? ఎందుకంటే పితరులందరూ కూడా తమ సంతానాన్ని అవసాన దశలో తిని తృప్తి చెంది దీవించారు. Praise the Lord, hallelujah. ఆత్మీయ నాయకుడు నాయకురాల విషయంలో కూడా అలా ఉండాలి. నువ్వు వెంబడించే దైవజనులు వాళ్ళు చిన్న సంఘం కానీ పెద్ద సంఘం కానీ, వాళ్ళ వల్ల నువ్వు సువార్త విన్నావు, వాళ్ళ వల్ల నువ్వు భక్తి నేర్చుకున్నావు, వాళ్ళ వల్ల నువ్వు ఆత్మీయత నేర్చుకున్నావు. ఈరోజు ఈ మాత్రమైనా నువ్వు ఎదిగావంటే వాళ్ళని వాడుకున్నాడు. సో వాళ్ళు కూడా తృప్తి కలిగించే విధంగా నువ్వు ఉండాలి. అభ్యంతర కారణంగా ఇబ్బందికరంగా వాళ్ళ విషయంలో నువ్వు కురచగా ఆలోచించొద్దు. చిన్న సంఘం అని తృణీకరించొద్దు, పెద్ద సంఘం అని ఏదో అనుకోవద్దు. చిన్న సంఘమైనా పెద్ద సంఘమైనా, కొద్ది సేవకుడైనా పెద్ద సేవకుడైనా, గుర్తింపు ఉన్న సేవకుడైనా గుర్తింపు లేని సేవకుడైనా, నీకంటూ ప్రభువుని పరిచయం చేసి భక్తి నేర్పి కాస్త నువ్వు నిలబడటానికి దోహదపడ్డాడు గనక ఆత్మ సంబంధంగా అతడు నీకు తండ్రి, ఆమె నీకు తల్లి గనక వాళ్ళ విషయంలో కూడా నువ్వు జాగరూకత కలిగి ఉండాలి.
దేహ సంబంధమైన తల్లిదండ్రి విషయంలోనూ ఆత్మ సంబంధమైన తల్లిదండ్రి విషయంలోనూ బాధ్యత. చిన్న చిన్నయే అనుకుంటాం కానీ ఇక్కడే దీవెన ఉంది. ఆ సెన్సిటివ్ పాయింట్స్ అన్నిటినీ నాకు చూపించాడు దేవుడు. ఇక్కడ ఇలా ఉండాలి నా కుమారుడా, ఇక్కడ ఈ విషయంలో ఇలా ఉండాలిరా, ఇక్కడ ఇలా ఉండకూడదు, ఇక్కడ ఇలా ఉండాలి నేను నేర్పుకొచ్చాడు మహానుభావుడు. ఇప్పటికీ నేర్పుతున్నాడు. అన్నీ తెలిసిన సర్వజ్ఞుడు అంటల్లా నేను ఇంకా నేర్చుకుంటున్నాను ఆయన దగ్గర. మీకు నేర్పుతున్నా, నేను నేర్చుకుంటాను, ఆయన దగ్గర మీకు నేర్పుతున్నా. అది.